ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుందంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. ఎందుకు ప్రశ్నిస్తున్నామంటే, సార్ మీరేమో చాలా కష్టపడుతున్నారు Telangana అభివృద్ధి, Telangana సంక్షేమం, ప్రజా సంక్షేమం అని. కానీ అవినీతి అధికారులలో మాత్రం చలనం లేదు. గత ప్రభుత్వంలో ఎలా ఉందో ఇప్పుడు అలాగనే ఉంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే వారు చేస్తున్న అవినీతి వల్ల మీరు బద్నాం అవుతున్నారు. ఆల్రెడీ ప్రజలలో మీరు బద్నాం అయ్యిండ్రు. ఏ విషయంలో? అవినీతిని అరికట్టడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విఫలమయ్యారు అని మేము నిత్యం ఎన్నో ఎన్నో వార్తా కథనాలు ఇస్తున్నాం, అయినా కూడా స్పందించలేదు. సీఎంఓ హైదరాబాద్ సీఎంఓలో అట్లే ఉన్నది, స్పందన సరిగా లేదు. ఈ ఎంఏయుడి అధికారులు అలాగే ఉన్నారు, చీఫ్ సెక్రటరీ ఆఫ్ Telangana అలాగే ఉన్నారు. వీరందరూ ఎందుకున్నారు? జీతాలు తీసుకోవట్లేదా వీరందరూ? వీళ్ళు అసలు ఏ అధికారి ఈ జీతాలు తీసుకోవట్లేదా? సోషల్ మీడియాలో చూడండి ఎన్ని కథనాలు. అంటే ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా అన్ని ద్వారా వీళ్ళందరికీ ఫిర్యాదు చేస్తుంటే వీరు ఏం చేస్తున్నారు? ఒక్కొక్క ఆఫీస్ కార్యాలయంలో సిఎస్ ఉన్నాడు, చీఫ్ సెక్రటరీ ఆఫ్ Telangana, 20 మంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? తిని పడుకుంటున్నారు వాళ్ళు. అసలు ఈ Twitter హ్యాండిల్, ఫేస్బుక్ ఇవన్నీ ఎవరు చూస్తున్నారు? ఆన్లైన్ ఇవన్నీ తక్షణమే అసలు ఈ కింది ఎవరైతే స్పందించిన అధికారులు ఎవరైనా కానీ, సిఎస్ కానీ మామూలు క్లర్క్ కానీ, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ప్రజలకు జవాబుదారితనంగా పనిచేయని ఈ వీళ్ళంతా అవినీతి పరులే. ఎవరైనా సరే, ఎంత పెద్ద కలెక్టర్ అయినా, ఐపీ కమిషనర్ అయినా, సిఎస్ అయినా సరే, వీరంతా ప్రజలకు జీతగాళ్ళు, ప్రజల కోసం పనిచేయాలి. వీళ్ళు జీతాలు ఎవరి కోసం తీసుకుంటున్నారు? సూటు బూట్ వేసుకొని అంటే అయిపోతుంది అనుకుంటున్నారు వీళ్ళ అధికారులు. చెప్తున్నాం కదా, మొత్తం కరప్షన్, మొత్తం స్పందించలేదంటే కరప్టెడ్ ఆఫీసరే. ఒక్కొక్క అధికారికి ఈమెయిల్స్ ఉన్నాయి, Twitter ఉంది, ఫేస్బుక్ ఉంది, Instagram ఉంది, ఆన్లైన్ ఉంది. ఆఫీస్ ఇన్వర్ట్లు ఇచ్చినా కూడా చలనం లేదు. ప్రతి ఒక్క స్పందించే ప్రతి ఒక్క అధికారి కరప్టెడ్ ఆఫీసరే. మీరు TelanganaRising 2047 మీద ఇప్పుడు పెద్ద పెద్ద సదస్సులు చేస్తున్నారు కదా, మీరు ఎంత చేసినా వేస్ట్ అండి, ఎంత చేసినా వేస్టే. ఈ అవినీతి అధికారుల మీద చర్య తీసుకోకుంటే. మీరు భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు అవినీతి అధికారులు అంటే? మీకు భయం ఎందుకు అవినీతి అధికారులు అంటే? మేము ప్రశ్నిస్తున్నాం, చెప్పండి మరి. ఎస్, దీనికి సమాధానం చెప్పాల్సిందే మీరు. మీ యొక్క మీడియా జీరో, ఎలాంటి అసలు వాళ్ళు ఎందుకున్నారో తెలియదు. మిమ్మల్ని పొగడడం కాదు, ఎదుటి వారిని తిట్టడం కాదు, పార్టీలను. ఈ అవినీతి అక్రమాలు ఎవరైతే ఫిర్యాదు చేస్తున్నారో వారిని స్పందించని చెప్పండి మీ మీడియాకి, ఈ సోషల్ మీడియాకి. మీ మీడియా ఎవరైతే ఉన్నారో సామా రామ్మోహన్ రెడ్డి మరి ఏం చేస్తున్నారో అర్థం కాదు. కాబట్టి మీరు స్పందించకుంటే ఈ అవినీతిని మీరు ప్రోత్సహిస్తున్నట్లే. ఎస్, bapatlakrishnamohan, prajasankalpam.